Nijam న్యూస్ కి స్వాగతం. జగిత్యాల మున్సిపాలిటీలో భూ కుంభకోణం కేసులో ముగ్గురు ఉద్యోగులు అరెస్ట్ అయ్యారు. అమీరుద్దీన్ ముజాకిర్, మున్సిపల్ రెవెన్యూ అధికారి బడుగు ప్రసాద్ అరెస్ట్ అయ్యారు. జగిత్యాల పట్టణం హుస్నాబాద్ లో 12 గంటలకు గాను నకిలీ పత్రాలు సృష్టించిన నిందితులు కబ్జా భూమిని విక్రయించగా వచ్చిన డబ్బులను సమానంగా పంచుకునేందుకు ఒప్పందం కుదుర్చుకున్నారు. బాధితురాలు కీర్తి విజయ లక్ష్మీప్రియతో వెలుగులోకి వచ్చిన భారీ భూ కుంభకోణం. ఇప్పటికే దీర్ఘకాలిక సెలవులతో వెళ్లిన మున్సిపల్ కమిషనర్ అనిల్ బాబు, ఇక మరొక నిందితుడు ఇమ్రాన్ పరారీలో ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇక నిందితులపై 409, 420, 467, 471, 468, 120B, R/W 34 IPC క్రింద కేసులు నమోదు చేశారు.